Hi, welcome to V R M A to Z channel. నేను రాధా మురళీధర్రావు. ఎక్స్ ఫర్ ఎక్స్ట్రా మనీలోకి ఎంటర్ అయిపోదాం పదండి. మొట్టమొదటిగా మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి అనేది చూద్దాం. మ్యూచువల్ ఫండ్ పెట్టుబడిదారుల నుంచి సేకరించిన మరియు ప్రకటించిన పెట్టుబడి లక్ష్యాలతో పెట్టుబడి పెట్టిన ధన నిధి. మ్యూచువల్ ఫండ్స్ అనేవి ఈక్విటీ ఫండ్స్, డెట్ ఫండ్స్ లేదా బ్యాలెన్స్ కూడా కావచ్చు. ఒక రకంగా చెప్పాలంటే మ్యూచువల్ ఫండ్స్ అంటే ఇన్వెస్టర్ల దగ్గర నుండి రకరకాల స్కీముల ద్వారా డబ్బు సేకరించి వాటిని వారి తరపున రకరకాల పెట్టుబడి సాధనాలలో పెట్టుబడి పెట్టడం. ఏ స్కీముల్లో పెట్టుబడి పెట్టాలనేది ఆ ఇన్వెస్టర్ల అభీష్టం మీద ఆధారపడి ఉంటుంది. మ్యూచువల్ ఫండ్స్ రుణపత్రాలలో, ఇంకా బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లలో, ఇంకా ప్రభుత్వ సెక్యూరిటీలలో కూడా పెడతాయి. అందువల్ల షేర్ల ద్వారా వచ్చే రిస్క్ ని గణనీయంగా తగ్గించుకుంటాయి. మ్యూచువల్ ఫండ్స్ మన డబ్బుని మొత్తం షేర్లలోనే పెట్టదు. అందులో యాభై పర్సెంట్ షేర్లలో కొనడం, మిగతాది రుణపత్రాలలో పెట్టడం వలన మన రిస్క్ గణనీయంగా తగ్గే అవకాశం ఉంది. ఒక్కో మ్యూచువల్ ఫండ్ ఒక్కో ట్రస్ట్ గా ఏర్పడి ఎంతో మంది మదుపుదారుల నుండి డబ్బును సేకరించి వారి తరపున పెట్టుబడులను నిర్వహిస్తాయి. ఇలా వచ్చిన పెట్టుబడులనే నిధి అంటే ఫండ్ గా వ్యవహరిస్తారు. అందుకే వాటికి మ్యూచువల్ ఫండ్ అంటే సమిష్ట నిధిగా పేరు వచ్చింది. ఇక మ్యూచువల్ ఫండ్స్ వల్ల లాభాలు ఏంటనేది చూస్తే, ఒక కంపెనీ షేర్లను కొనాలంటే మీరు ఇరవై ఐదు వేలు పెట్టుబడి పెట్టాలి. కానీ మీ దగ్గర కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే ఉన్నాయి. అయినా ఆ కంపెనీ షేర్లలో సైతం మీరు పరోక్షంగా భాగస్వామి కావచ్చు. మ్యూచువల్ ఫండ్స్ లో పెట్టుబడి పెట్టడం ద్వారా మనం అతి తక్కువ పెట్టుబడితో ప్రారంభించవచ్చు. మ్యూచువల్ ఫండ్లలో మనం కేవలం షేర్లలోనే కాక వివిధ రకాల కంపెనీ డిపాజిట్లు, ప్రభుత్వ రుణపత్రాలు, ట్రెజరీ బిల్లులు మొదలైన వాటిలో సైతం భాగస్వాములం అవుతాం. అందువల్ల ఒక షేరు విలువ తగ్గిపోయినా ఇతర షేర్లు, రుణపత్రాల ద్వారా ఆ నష్టాన్ని పూడ్చుకునే అవకాశం ఉంటుంది. మ్యూచువల్ ఫండ్స్ లో ఎవరికి కావలసిన విధంగా వారు స్కీములను ఎంచుకోవచ్చు. కొంతమంది నెల నెల స్థిర ఆదాయం ఇచ్చే ఇన్కమ్ ఫండ్స్ ని ఎన్నుకుంటే, మరికొందరు మొత్తం షేర్లలోనే పెట్టే ఎంక్వైరీ ఫండ్స్ ని ఎన్నుకుంటారు. ఇలా ఎన్నో అవకాశాలు మ్యూచువల్ ఫండ్స్ లో ఉంటాయి. మ్యూచువల్ ఫండ్స్ ద్వారా కాక యూనిట్లను మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు అమ్ముకునే అవకాశం ఉంటుంది. ఇక మ్యూచువల్ ఫండ్స్ లో ఉండే వివిధ రకాలు చూస్తే open ended funds, second one close ended funds, third one equity funds, fourth one debt funds, fifth one balanced funds. ఇక లోడ్ లేదా నో లోడ్ మ్యూచువల్ ఫండ్స్ అని ఉంటాయి. అవంటే ఏంటో ఒకసారి చూద్దాం. మదుపరులకు వాటాలు జారీ చేసి తద్వారా ఆర్థిక వనరులను సమకూర్చుకునే ప్రక్రియని మ్యూచువల్ ఫండ్స్ అని అంటారని ఇంతకు ముందు మాట్లాడుకున్నాం. అలా సమీకరించిన ఫండ్స్ ని షేర్ మార్కెట్, బాండ్స్, ప్రభుత్వ సెక్యూరిటీలు, డిబెంచర్లు, డేట్స్, బంగారం మొదలైన వాటిలో పెట్టుబడి పెడతారు.
ఈ మ్యూచువల్ ఫండ్స్ పెట్టుబడికి సంబంధించిన వివిధ రకాల ఫండ్స్లలో ఆదాయాన్ని పెట్టుబడిగా పెట్టి మ్యూచువల్ ఫండ్స్ పథకాల యూనిట్లను కొనుగోలు చేస్తారు. మ్యూచువల్ ఫండ్స్ లో సాధారణంగా load fund, no load fund అనే పదాలను ఉపయోగిస్తుంటారు. అంటే ఏంటంటే first one load fund. Mutual funds పథకంలో చేరడానికి లేదా ఆ పథకం నుండి బయటకు వచ్చేయడానికి కొంత డబ్బుని వసూలు చేసే విధానాన్ని లోడ్ ఫండ్ అంటారు. ఈ లోడ్ ఫండ్స్ లో వాటా కొనుగోలుకు లేదా అమ్మకం చేసే ప్రతి దానికి కొంత ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. మన వద్ద నుండి వసూలు చేసిన ఛార్జీలను మ్యూచువల్ ఫండ్స్ మార్కెటింగ్ ఖర్చులుగా ఉపయోగిస్తారు. ఉదాహరణకి ఒక వాటా ఎన్ఏవి పది రూపాయలు కాగా ఆ పథకంలో చేరేందుకు లేదా పథకం నుండి బయటకు వచ్చేందుకు లోడ్ ఛార్జీలుగా ఒక శాతం వసూలు చేస్తారు. అప్పుడు వాటా కొనుగోలు చేసే మదుపరులు పది రూపాయలకు పది పైసలను లోడ్ ఛార్జీగా చెల్లించాలి. మ్యూచువల్ ఫండ్స్ కు తమ వాటాను తిరిగి కొనుగోలు చేసేందుకు అవకాశం కల్పించే మదుపరులు తొమ్మిది రూపాయలకు తొంభై పైసలు ప్రతి ఒక్క యూనిట్ కి పొందుతారు. కాబట్టి మదుపరులు మదుపు చేసే సమయంలో ఈ లోడ్ ఛార్జీలను పరిగణలోకి తీసుకుని తమకి వచ్చే లాభాలు లేదా ఆదాయంపై వీటి ప్రభావం ఉంటుంది. ఇక నో లోడ్ ఫండ్ అంటే మ్యూచువల్ ఫండ్స్ లోని స్కీముల నుండి బయటకు రావటానికి లేదా స్కీమ్ లో చేరేందుకు ఎటువంటి ఛార్జీలు వసూలు చేయకపోతే వాటిని నో లోడ్ ఫండ్ అని అంటారు. అంటే ఈ ఫండ్ లోని పథకాల్లో చేరటానికి మదుపరులు ఎన్ఏవి ధర మీద చేరవచ్చు. మదుపరులు కొనుగోలు లేదా అమ్మకం చేసే వాటాలపై ఎటువంటి అదనపు ఛార్జీలు చెల్లించాల్సిన పని లేదు. ఇక ఆన్లైన్ లో మనం మ్యూచువల్ ఫండ్స్ పెట్టుబడి పెట్టచ్చు. అది ఎలాగో ఒకసారి చూద్దాం. మ్యూచువల్ ఫండ్ పెట్టుబడిదారుల నుంచి సేకరించిన మరియు ప్రకటించిన పెట్టుబడి లక్ష్యాలతో పెట్టుబడి పెట్టిన ధననిధి. మ్యూచువల్ ఫండ్స్ అనేవి ఈక్విటీ ఫండ్స్, డెట్ ఫండ్స్ లేదా బ్యాలెన్స్ ఫండ్స్ కూడా కావచ్చు. ఒక రకంగా చెప్పాలంటే మ్యూచువల్ ఫండ్స్ అంటే ఇన్వెస్టర్ల దగ్గర నుండి రకరకాల స్కీముల ద్వారా డబ్బు సేకరించి వాటిని వారి తరపున రకరకాల పెట్టుబడి సాధనాలలో పెట్టుబడి పెట్టడం. ఏ స్కీముల్లో పెట్టుబడి పెట్టాలనేది ఆ ఇన్వెస్టర్ల అభిష్టం మీద ఆధారపడి ఉంటుందని మరొకసారి తెలుసుకున్నాం. ఆన్లైన్ ద్వారా మ్యూచువల్ ఫండ్స్ లో పెట్టుబడి పెట్టేందుకు పలు రకాలైన మార్గాలున్నాయి. అవేంటంటే, నెంబర్ వన్, బ్రోకర్ ద్వారా ఆన్లైన్ లో మ్యూచువల్ ఫండ్స్ పెట్టుబడి. కొత్తగా మ్యూచువల్ ఫండ్స్ స్కీమ్ లో ఎవరైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే వారికి ఈ పద్ధతి చాలా అనువైనది. ఉదాహరణకి షేర్ ఖాన్ అనే సంస్థ ఆన్లైన్ లో మ్యూచువల్ ఫండ్స్ ని అందిస్తోంది. మీ దగ్గర తగిన ఆదాయం ఉండి ఆన్లైన్ లో మ్యూచువల్ ఫండ్స్ ని కొనుగోలు చేయాలంటే ఈ కింది విధానాలను పాటించండి. నెంబర్ వన్, ట్రేడ్ పెట్టుబడి క్లిక్ చేయండి. సెకండ్ వన్, మ్యూచువల్ ఫండ్ ఎంచుకోండి. మూడోది, కొనుగోలుపై క్లిక్ చేయండి. నాలుగోది, అందించిన జాబితా నుండి మ్యూచువల్ ఫండ్ ఎంచుకోండి. ఐదోది, క్లిక్ చేయండి. మీరు ఆస్తి నిర్వహణ సంస్థ యొక్క వివిధ నిధులని చూస్తారు. ఆన్లైన్ లో వివిధ రకాల వెబ్సైట్స్ అందుబాటులో ఉన్నాయి. దాంట్లో మొట్టమొదటిది independent websites. Mutual funds scheme ని కొనుగోలు చేసేందుకు మార్కెట్లో చాలా ఇండిపెండెంట్ వెబ్సైట్స్ వాటిని అందిస్తున్నాయి. Second one, mutual funds websites. Mutual funds websites ద్వారా కూడా మీరు మ్యూచువల్ ఫండ్స్ లో పెట్టుబడి పెట్టవచ్చు. ఇందుకోసం గాను ఐదు లేదా ఆరు వెబ్సైట్స్ లలో రిజిస్టర్ అయ్యి మనకి నచ్చిన మ్యూచువల్ ఫండ్ స్కీమ్ ని ఎంచుకోవచ్చు. ఈ విధంగా పలు రకాలైన వెబ్సైట్స్ లో రిజిస్టర్ అవ్వడం వల్ల ఎక్కువ మ్యూచువల్ ఫండ్స్ స్కీమ్స్ ని ఎంచుకునే అవకాశం ఉంది. ఈ నిర్ణయం ఈ ఖచ్చితమైనది అయినప్పటికీ ఎక్కువ సమయం పట్టచ్చు. ఆన్లైన్ మ్యూచువల్ ఫండ్ నుండి ఈ కింది లావాదేవీలకు అవకాశం ఉంది. నెంబర్ వన్, సబ్స్క్రైబ్ లేదా కొనుగోలు. నెక్స్ట్ వన్, ఎన్ఎఫ్ఓ పెట్టుబడి. మూడోది అదనపు కొనుగోలు. నాలుగోది మరలా తీసుకోవడం. ఐదోది స్విచ్. ఆన్లైన్లలో మ్యూచువల్ ఫండ్స్ పై పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు మ్యూచువల్ ఫండ్స్ స్కీమ్ రికార్డుని సరిచూసుకోవాల్సి ఉంది. మ్యూచువల్ ఫండ్స్ లో ఎవరికి కావలసిన విధంగా వారు స్కీములను ఎంచుకోవచ్చు. కొంతమంది నెల నెలా స్థిరాదాయం ఇచ్చే ఇన్కమ్ ఫండ్స్ ని ఎన్నుకుంటే, మరికొందరు మొత్తం షేర్లలోనే పెట్టే ఎంక్వైరీ ఫండ్స్ ని ఎన్నుకుంటారు. ఇలా ఎన్నో అవకాశాలు మ్యూచువల్ ఫండ్స్ లో ఉంటాయి. మ్యూచువల్ ఫండ్స్ ద్వారా కాక యూనిట్లను మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు అమ్ముకునే అవకాశం కూడా ఉంది. విన్నారు కదా. Thank you for listening. Stay tune with X for extra money presented by V R M A to Z channel. నమస్తే.